Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి. దేవుడు మనకి కొన్ని వాగ్దానాలు దేవుడిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొంచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. సో అపోస్తలుడైన పౌలు కొరింథీయ సంఘానికి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకిచ్చి ఉన్నాడు. ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అనేది దేవుని యొక్క కోరిక. కాబట్టి ఆ వాగ్దానాలు మనం అనుభవించాలని దేవుని కోరిక. ఆ వాగ్దానాలు మనం అనుభవించాలి అంటే దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. దేవుని భయము మనము కలిగి ఉండాలి. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేయాలంట. మనం ఎవరూ మొదటి నుంచి మనము పరిశుద్ధులం కాదు, కానీ ఒక్కొక్క దినము ఒక్కొక్క దినము పరిశుద్ధతను మనం సంపూర్తి చేసుకుంటూ ఉండాలి. శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాం. సో దేవుడు మన జీవితాల్లో మనకిచ్చిన వాగ్దానాలు మనము అనుభవించినట్లుగా పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. అలాగే శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనము పవిత్రపరుచుకోవాలి. శరీరానికి ఆత్మకు కూడా కల్మషాలు అనేవి ఉంటాయి. ఆ కల్మషాలన్నిటి నుండి కూడా మనం పవిత్రులుగా చేసుకోకపోతే ఆ వాగ్దానాలన్నిటినీ కూడా మనము అనుభవించలేం. ఆ వాగ్దానాలు మనం అనుభవించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి, కల్మషముల నుండి పవిత్రులుగా చేసుకోవాలి. శరీరానికి ఆత్మకును కలిగి ఉన్న కల్మషముల నుండి మనము పవిత్రత చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో మనం గమనిస్తే దేవుని యొక్క బిడ్డల్లోనే, విశ్వాసులలోనే పరిశుద్ధత తక్కువైపోతూ ఉంది, పవిత్రత తక్కువైపోతూ ఉంది, కల్మషాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ముందుగా మనకి మాటలన్నిటినీ రాస్తూ ఉన్నారు. ఆ యొక్క పరిశుద్ధతను సంపూర్తి చేయడం కూడా ఏదో హడావిడిగా చేసేసేది కాదది. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. శరీరానికి కల్మషం ఉంటుంది, మలినాలు ఉంటూ ఉన్నాయి. ఆత్మకు కూడా మలినాలు ఉంటూ ఉన్నాయి. వాటిని మనలను మనమే పవిత్రపరచుకోవాలి. ఒకరెవరో మనకి చెప్పడం కాదు, మనలను మనమే పవిత్రపరచుకోవాలి. మనలో ఉన్న ఆ కల్మషములను, శరీరానికి ఆత్మకు అంటుకున్న కల్మషాలన్నిటినీ కూడా ఏ కల్మషము మనలో ఉండకుండా మనము జాగ్రత్త పడాలి. మన పవిత్రతను కాపాడుకోవాలి. ఇది దేవుడు మనలను కోరుతూ ఉన్నాడు. ఆయనకు కావలసిందల్లా ఏంటి అంటే పరిశుద్ధత, పవిత్రత, భయముతో కూడిన పరిశుద్ధత, కల్మషముల నుండి మనలను పవిత్రపరిచే ఆ పవిత్రత, ఆత్మకు శరీరానికి కలిగి ఉన్న సమస్త కల్మషాల నుండి మనం విడుదల పొందాలి. పవిత్రతతో మనం ఉండాలి. ఆయన కోరుకున్నది పరిశుద్ధత, పవిత్రత. ఇవి శ్రేష్టమైనవి. ఇవి మనలను నిత్య రాజ్యానికి తీసుకుని వెళుతూ ఉంటాయి. అక్కడ ఏ విధమైన కల్మషాలు ఉండవు, ఏ విధమైన అపవిత్రత అక్కడ ఉండదు. పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, నీతి అక్కడ ఉంటూ ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుగానే సిద్ధపరుస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని భయముతో పరిశుద్ధతను మనం సంపూర్తి చేసుకోవాలి. శరీరానికి ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రములుగా చేసుకోవాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, లోకము ఎంతో భయంకరమైన స్థితిలో ఉంది. లోకము చీకటితోనూ పాపముతోనూ నిండుకొని ఉన్నది. దానికి ఒక వయస్సు లేదు ప్రభువా. నాయన, భయంకరమైన స్థితిలో ఉంటూ ఉన్నాం. నాయన, అలాంటి ఆ పరిస్థితులలో పవిత్రతను పరిశుద్ధతను మేము కాపాడుకోవడానికి, దేవుని భయముతో పరిశుద్ధతను కాపాడుకోవడానికి, దేవుని యొక్క భయముతో శరీరము ఆత్మలకు అంటుకుని ఉన్న కల్మషాల నుండి పవిత్రపరచబడుటకును మీ కృప అనుగ్రహించండి ప్రభువా. ఎవరి మాటలు వింటూ ఉన్నారో వారందరి హృదయాలలో యేసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. అక్కడ భయముతో కూడిన పరిశుద్ధత, అలాగే శరీర ఆత్మలను అంటిపెట్టుకుని ఉన్న కల్మషాల నుండి నాయన పవిత్రతను యేసు నామములో నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. ఈ అద్భుతమైన కార్యం మీరు ఒక్కొక్కరి జీవితాల్లోనూ మీరు చేస్తూ ఉన్నారు. ఎవరైతే మొండితనంతో ప్రభువా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారో, ఏమాత్రము కూడా మీకు భయపడక వారి ఇష్టాన్ని వారు కొనసాగించుకుంటూ ఉన్నారో నాయన, అటువంటి బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ బిడలమని పేరెత్తుకుని ప్రభువా, మీ పేరు పెట్టుకుని మీకు దూరంగా అపవిత్రతతో అపరిశుద్ధతతో ఉంటున్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దయతో మీరు కనికరించండి, కాపాడండి నాయన. వారికి ఉన్న సమస్త కల్మషము నుండి పవిత్రపరచండి ప్రభువా. నాయన, భయంతో కూడిన పరిశుద్ధత వారికి దయచేయమని కోరుతూ నాయన, ఇంకా కొంతమంది అయితే తండ్రి కొంచెము కూడా మనస్సాక్షి లేకుండా జీవిస్తూ ఉన్నారు. వారి మనస్సాక్షులను మీరు శుద్ధి చేయండి ప్రభువా.
యేసు రక్తముతో ప్రభువా వారి యొక్క మనస్సాక్షులు శుద్ధి చేయబడును గాక. నాయన, ఒక సహోదరి కోరుతూ ఉంది, వాళ్ళ తమ్ముడు ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నాడని. తండ్రి, ఇలాగ ఎంతో మంది ఫోనులు చేస్తూ ఉన్నారు. వారి కుటుంబములలో ప్రభువా నాయన నీ నుండి వేరే తండ్రి వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ కుటుంబాలకు దుఃఖమును, కన్నీటిని, తల్లిదండ్రులకు, భార్యలకు, భర్తలకు కన్నీటిని తీసుకుని వస్తున్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నాయన, పరిశుద్ధత, పవిత్రతను వారికి అనుగ్రహించి నాయన నీ రాజ్య వారసులుగా వారు ఉండుటకు నీ కరుణా హస్తము వారికి తోడుగా ఉంచుమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.